వెంటనే మహదేవయ్య గారిని.
గుంటూరు జిల్లా కొల్లూరు మండలం క్రాప గ్రామంలో పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా నక్కా ఆనందబాబు, చింతమనేని ప్రభాకర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. విగ్రహాన్ని తలశిల పవన్ వహించి విగ్రహాన్ని ఆవిష్కరించారు. వేమూరు నియోజకవర్గ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ స్థాపించిన 6 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఒక రికార్డు సృష్టించినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఈ పార్టీని అచంచలంగా ముందుకు నడిపిస్తూ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ 1995 నుంచి ఈ రోజు వరకు 30 సంవత్సరాలు ఈ పార్టీని అప్రతిహతంగా ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇలా 3 తరాలు చూస్తాం. పార్టీని స్థాపించిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు 30 ఏళ్ల నుంచి ఈ పార్టీని ముందుకు నడిపిస్తా మళ్ళీ ఈ రోజున పార్టీని భుజస్కంధాల మీద మోస్తూ ముందుకు నడిపించడానికి అహోరాత్రులు శ్రమిస్తున్నటువంటి నారా లోకేష్ గారిని మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ శాశ్వతం. అధికారం మనకి ఎప్పుడు శాశ్వతం కాదు. అధికారం ఉండొచ్చు, అపోజిషన్ లో ఉండొచ్చు. ప్రజాసేవే పరమావధిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త నిరంతరం కష్టపడి పనిచేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం.